Welcome to V1 news Telangana. Bodhan పట్టణంలోని ఉద్మీర్ గల్లీలో కందారి మైసమ్మ 21వ వార్షికోత్సవ ఉత్సవాలు భక్తిపూర్వకంగా ఘనంగా నిర్వహించారు. మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఆలయాన్ని అందంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పెద్ద ఎత్తున అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడంతో భక్తులు తృప్తిగా అన్నప్రసాదం స్వీకరించారు. సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారిని ప్రత్యేక పూజలతో ఆరాధించామని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని ప్రార్థించామని పేర్కొన్నారు. ఉత్సవాలు ఉద్మీర్ నరసింహ, సిద్ధ వినయ్, చీకూరు శ్రీకాంత్, సిద్ధ నితిన్, సిద్ధ శ్రీకర్, కుప్పల లక్ష్మణ్, మాసుల సురేష్, ఉద్మిర్ సాయిలు, శిరం సాయిలు, సిద్ధ పోతయ్యతో పాటు మహిళలు, ఉద్మీర్ గల్లి సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు.
గల్లీకి మన మున్నూరు కాపు వాడ దగ్గర మన కందరి మైసమ్మ గుడి వార్షికోత్సవం సందర్భంగా 21 సంవత్సరం జరుగుతుంది. కావున ఘనంగా ఈ గుడి యొక్క పూజలు విశేషాలు ఘనంగా విశేషం. అలాగే ఈ గుడికి కూడా అన్నదానం ప్రతి సంవత్సరం అన్నదానం కూడా ఉంటుంది. ఆగస్టు 20 తారీఖున గ్రాండ్గా మేము జరిపించుకుంటాం. అదే వార్షికోత్సవ దినోత్సవం ఆగస్టు 20 తారీఖు సందర్భంగా మేము ప్రతి సంవత్సరం పూజలు కూడా చేస్తాం. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం కూడా గుడి తరఫున కమిటీలు లేకుండా అందరూ కలిసిమెలిసి అన్నదానాన్ని కూడా సమీపించు.
కందరి మైసమ్మ వారోత్సవం సందర్భంగా 21వ వారోత్సవ సందర్భంగా మా మున్నూరు కాపు ఉద్మిరిగల్లి యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. కందరి మైసమ్మ ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేస్తాము. ఈ మన రైతులపై, ఉద్మిరిగల్లి రైతులపై కానీ మన ఊరు రైతులపై కానీ అందరి దయ, అమ్మవారి దయ ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరము 21వ వార్షికోత్సవం సందర్భంగా కందరి మైసమ్మకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.